సో జనరల్గా యుద్ధం జరిగినప్పుడు ఎమోషన్స్ చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. ఎమోషన్స్ జరిగేటప్పుడు ఎవరికి వాళ్ళు ఫాల్స్ ప్రాపగాండా చేస్తున్నారు, ఎవరికి తప్పుడు సమాచారాన్ని విపరీతంగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఇది డిజిటల్ మీడియాలో ఎక్కువ వెళ్తుంది, అంటే ఇంటర్నెట్ మీడియంలో ఎక్కువ వెళ్తుంది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు హిట్స్ కోసము రకరకాల రీజన్స్ కొద్దీ తెలిసింది వాళ్ళు తెలిసింది నిజం అనుకుని కొంతమంది తెలియకుండానే అది నిజం అనుకొని స్ప్రెడ్ చేస్తుంటారు. ఫాల్స్ ప్రాపగాండా ఏదైతే ఉందో ఫస్ట్ ఆగాలి. ఎందుకంటే ఫాల్స్ ప్రాపగాండా వల్ల నైతికత దెబ్బతినే అవకాశం ఉంది. ఆ నైతికత దెబ్బతినకుండా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఇంటాక్ట్గా అందరూ ఏకంగా ఐకమత్యంతో ఉండాలి. ఐకమత్యంతో ఉండేలాగా ఉండాలంటే ఖచ్చితమైన సమాచారాన్ని తెలుసుకోవాలి. ఇప్పటికే భారత ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ రిలీజ్ చేసింది. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే ప్రభుత్వం ఎస్పెషల్లీ ఆర్మీకి సంబంధించిన లేదంటే ఏఎన్ఐ లేకపోతే పిఐబి వీళ్ళు రిలీజ్ చేసిన సమాచారం ఏందో అది మాత్రం ఖచ్చితమైన సమాచారం. ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున అబద్ధాలు స్ప్రెడ్ అవుతుంటే ఆ అబద్ధాలకి అసలు వాస్తవాలు ఏంటి అనేది కూడా పిఐబి క్లియర్ కట్గా రిలీజ్ చేస్తుంది. వాటన్నింటినీ అబద్ధం ఏంటి నిజం ఏంటి అనేది మనం TV9లో టెలికాస్ట్ చేస్తున్నాం. కాబట్టి credible news channels, credible news మాత్రమే నమ్మండి. దానికోసం అన్నెసరీగా ప్రాపగాండా సర్క్యులేట్ చేసే ఏవైతే కొన్ని సంస్థలు ఉన్నాయో వాటి వైపు వెళ్లకుండా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ప్రజలు అన్నెసరీగా ఎమోషన్కి గురయ్యి ప్యానిక్ గురి కావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. భయాందోళనకు గురి కాకూడదు. మనం బోర్డర్లో ఎస్పెషల్లీ భారతదేశ సరిహద్దుల్లో మన దేశ రక్షణ కోసం ఎవరైతే సిపాయిలు ఉన్నారో వాళ్ళందరికీ సపోర్ట్గా మనం నిలబడాలి అని అంటే వాళ్ళు మనల్ని కాపాడుతున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. అట్ the same time మన దగ్గర ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక జవాన్ వీరమరణం పొందారు. ఆయనకు సంబంధించి నివాళులు మనం అర్పించాల్సి ఉంది. ఈ సందర్భంలో మనం ఇక్కడ ఉండి చేయగలిగేది ఏంటంటే తప్పుడు సమాచారాలు స్ప్రెడ్ కాకుండా, తప్పుడు సమాచారాన్ని నమ్మకుండా, నిజమైన సమాచారం తెలుసుకొని మన భారత సైనికులకి నైతిక మద్దతు ఇవ్వటమే మనం అత్యంత కీలకమైన అంశం. దాన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది.